పల్లె పండుగ నుంచి అడవి తల్లి బాట వరకు పవన్ శాఖలకు అభినందనల వెల్లువ.
అజిత్ గారు,
ఇంకా లేరండి రారు.
అడవి తల్లి బాట మొత్తానికి ఇప్పుడు
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ టైం ఆ రోజు అక్కడికి వెళ్ళటం, తర్వాత ఇన్సిడెంట్, తర్వాత అదంతా సబ్జెక్టు డైవర్ట్ అయింది.
వాళ్ళ అబ్బాయి, అవును అవును సార్,
కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడైతే ట్రైబల్స్ ఉన్నారో ఆ ట్రైబల్స్ మొత్తం ఆయనకు ఒక పెద్ద ఫ్యాన్ అయిపోయారు. అంటే ఆయన వెళ్ళి ఆడ పరిశీలించి, ఆడ రోడ్లు వేయించి, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని, ఆయన చెప్పులు వేసుకొని నడుస్తుంటే వాళ్ళకి చెప్పులు లేకపోతే ఆయన చెప్పులు కొని మళ్ళీ పంపించి, వాళ్ళకి అక్కడ స్కూల్ లేకపోతే ఇమీడియట్గా స్కూల్ ఇమీడియట్గా కంప్లీట్ అయ్యేంత వరకు ఆయన ఉండి, లేదు వాళ్ళు నీళ్ళల్లో దిగితే ఆయన నీళ్ళలో దిగి, లేదా వాళ్ళు ఏదైతే వాళ్ళ సాంప్రదాయాలు ఆయన వాళ్ళు డ్యాన్స్లు వేస్తుంటే ఆయన డ్యాన్స్లు, వాళ్ళల్లో నేను ఒక మనిషిగా, నేను వాళ్ళ కష్ట సుఖాల్లో నేను ఒక మనిషిగా ఆయన ఎప్పుడైతే వాళ్ళతో ఆ మమేకం అవుతున్నారో, ఎప్పుడైతే ఆయన వాళ్ళతో ఆ రకమైనటువంటి ఒక భావజాలాన్ని, ప్రేమని పంచుతున్నారో, ప్రేమని పొందుతున్నారో, ప్రేమని వాళ్ళకి అందజేస్తున్నారో, అక్కడ ఆ లీడర్ తోటి వాళ్ళు ఒక కనెక్ట్ అయిపోతున్నారు.
మళ్ళా పంపించి ఎస్
అంటే ఇది ఏదో నాలుగు గ్రామాలు ఐదు గ్రామాలు జరిగింది అనుకోకూడదు. వాళ్ళు వాళ్ళ ఎంటైర్ ట్రైబల్ తోటి, ఆ గిరిజనులతోటి ఆయన అంత మమేకం అవుతున్నాడు అనేటువంటి దాన్ని వాళ్ళు ఓన్ చేసుకుంటున్నారు.
ఎస్
ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక బలమైన ఓట్ బ్యాంక్ అనుకుంటున్నారో ఆడ కరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు పోయి టెగ్గర పెట్టి టక్కును కొట్టి పారేస్తున్నాడు. అందుకని అక్కడ అంటే అది ఓటింగ్ అని అంటే అది ఓటింగ్ అది వేరు, కానీ ఆయన బలమైనటువంటి ఓట్ బ్యాంక్ దగ్గర ఈయన వాళ్ళకి చేయాల్సినటువంటి ఒక అడవి తల్లి బాట పేరుతోటి ఆయన వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళల్లో మమేకమయ్యి వాళ్ళని దగ్గరకు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అది వేరండి. Yes yes
కాబట్టి అది వాళ్ళకి రీచ్ అవుతుంది. మరి చూడాలి. కానీ ఇది మరి ఇప్పుడు ఆయన ఎలా నేను కంటిన్యూగా వెళ్తానని అంటున్నారు. కంటిన్యూగా వెళ్ళే కొంది వాళ్ళకి దగ్గరైనట్లే కదా. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చాలా ప్రాంతాలు తిరిగి మీకెందుకు నేనున్నా అన్నారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఇంట్లో నుంచి బయటికి రాలేదు. ఆయన ఇంట్లోనే నిమగ్నం అయిపోయారు. బయటకు వచ్చి చూద్దామన్నా కానీ దొరికేటువంటి పరిస్థితి లేదు.
yes
మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు కూడా అట్లా దగ్గర అవుతారు. దగ్గరే మళ్ళీ వాళ్ళు చూస్తారు. తర్వాత ఆయన అట్లా కంటిన్యూ అయితే దగ్గరగా ఉంటారు, లేదంటే దూరం జరుగుతారు.
right sir.
ఏదైనా రాజకీయ నాయకుడికి దగ్గరగా, ప్రజలకు దగ్గరగా ఉంటే రాజకీయ నాయకుడు, వాస్తవాల దగ్గరగా ఉంటే ఆ రాజకీయ నాయకుడు పది కాలాల పాటు ఉంటాడు.
పది కాలాల పాటు. ఎస్
ఎప్పుడైతే ఆ వాస్తవాలకు విరుద్ధంగా ఎప్పుడైతే మనం ఉంటామో, అధికారం వచ్చిన తర్వాత ఎప్పుడైతే మారిపోతామో అప్పుడు మన జీవితాలను కూడా ప్రజలు మార్చేసి వాళ్ళ దగ్గర ఓటు అనేటువంటి ఆయుధం ఉంది, ఆయుధం తీసుకొని కొడితే ఇక మళ్ళీ తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాలు కనపడడం కూడా కనపడటానికి ఉండదు.
నిష్క్రమణ. యా యా.
సరే రాజు గారు, రైట్.